Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమి పండుగని ఆర్.కె.పురం డివిజన్ చిత్రా లేఅవుట్ కాలనీలో చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. మరి గత పదమూడు సంవత్సరాలుగా మా కాలనీలో కాలనీ అసోసియేషన్ తరపున పండుగలు నిర్వహించుకోవడం ఆనవాయితీ. అలాగే శ్రీరామనవమి ఉత్సవాన్ని కూడా ఘనంగా నిర్వహించుకుంటాం. కానీ మరి ఈ సంవత్సరం ప్రత్యేకంగా ప్రత్యేకత ఏంటంటే ఎన్నో వందల సంవత్సరాలుగా ఎదురు చూసినటువంటి అయోధ్య శ్రీ రామాలయ నిర్మాణం పూర్తయింది. మరి అదే ఉత్సాహంతో మా కాలనీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులంతా కూడా ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న రామాలయ నిర్మాణం పూర్తయింది కాబట్టి ఇంకా ఉత్సాహంగా ఆ శ్రీరామ జై శ్రీరామ అనేది ఒక నినాదమే కాదు, జై శ్రీరామ్ అనేది ఒక జీవన విధానంగా, ఒక జీవన నడవడికగా ఆ రాముని, దశరథ రాముని పుత్రునిగా లోకా లోకాన్ని ఎలా ఏలినాడో ఆ శ్రీరాముడు వారి నడవడి కానీ వారి ఆదర్శమైన జీవిత విధానం కానీ మనమంతా నేర్చుకుని ఆ విధంగా ముందుకు సాగాలనే ఉద్దేశంతో కాలనీలో పిల్ల పాప పెద్ద చిన్న అనే తారతమ్యం లేకుండా అందరం కలిసి ఉత్సాహ ఉత్సాహవంతమైన వాతావరణంలో శ్రీరామనవమి జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు సాయంత్రం కాలనీలో శోభాయాత్ర కూడా నిర్వహించుకుంటాము. ఎంతో కళ్ళ పండుగ సాగే ఈ శ్రీరామ రోజు పిల్లలు పెద్దలు అంతా కూడా కుటుంబ సమేతంగా పాల్గొని ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తారు. మరి అలాగే మా కార్యవర్గ సభ్యులంతా కూడా ఎంతో కృషి చేసి ఈ పండుగకి దాదాపు పదిహేను రోజుల నుంచి కూడా దాదాపు రెండు వేల నుంచి మూడు వేల మంది జనాభా ఇక్కడ హాజరవుతారు. వారందరికీ ఎలాంటి లోటుపాట్లు లేకుండా స్వామివారి అన్నప్రసాద వితరణ అయితేనేమి, కళ్యాణ ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడానికి వారి వారి వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మరి ఏదైతే నోరారా శ్రీరామ అని పిలిస్తే చాలు సర్వ పాపాలు పోతాయని లోక ప్రసిద్ధి, పురాణ ప్రసిద్ధి. అదేవిధంగా మేమంతా కూడా ఇక్కడ శ్రీరాముడి నడవడికను ఆదర్శంగా తీసుకొని మా పిల్లలకు కూడా మన సంస్కృతిని, సంప్రదాయాల్ని, శ్రీరాముడి ఆదర్శాల గురించి చెప్తూ సమాజానికి ఉపయోగపడే విధంగా వాళ్ళందరినీ తీర్చిదిద్దాలని ఒక దృఢ సంకల్పంతో ఈ పండుగలన్నా కూడా వాళ్ళకి ఎట్లా ఈరోజు శ్రీరామనవమి ఆ శ్రీరాముడు ఎలా పరిపాలించాడు, వారి జీవన నడవడిక ఏ విధంగా ఉండేది అనేది మేము దాదాపు ఎల్ఈడీలో కానీ వారికి మా పెద్దలతో ఇక్కడ మైకుల ద్వారా చెప్పించడం కానీ డ్రామాల రూపంలో గత సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఈరోజు కూడా అదేవిధంగా ఇక్కడ కొన్ని కార్యక్రమాలు నిర్వహించాము. మాకందరం కూడా ఉత్సాహభరితమైన వాతావరణంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.